అవునండి రామకృష్ణ గారు.
మీ ప్రభుత్వ పాలనకి రెఫరెండమే ఈ ఎలక్షన్స్ అని మనం అనుకున్నాం ఇందాడే. ఖచ్చితంగా మీరు పథకాలు ఖచ్చితంగా 100% ఇచ్చుంటే వస్తుంది, రాలేదు అని అందరూ, రావట్లేదు అని అందరూ చెప్తా ఉన్నారు. మామూలుగా ఇండిపెండెంట్ సరే న్యాయం జరగనట్టే కదా.
సో రాకపోతే న్యాయం జరగనట్టే ప్రజలకి. రైట్, వేణుగోపాల్ గారు మళ్ళీ వస్తాను, వన్ బై వన్ మాట్లాడదాం, మళ్ళీ వస్తాను. మనతో సింగళూరు వెంకటేష్ గారు ఉన్నారు, supreme court advocate, political analyst. Venkatesh గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning, good morning Brahmanaidu గారు.
సో ఏంటి వెంకటేష్ గారు, మొత్తానికి సో ఎవరు అధికారంలోకి వచ్చినా చర్యలు ప్రతి చర్యలు తప్పవు, కానీ కూటమి మాత్రం గత 5 సంవత్సరాల నుంచి అటు చంద్రబాబు గారు తెలుగుదేశం అయినా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అయినా అనేక ఒత్తిళ్లు ఇబ్బందులు ఎదుర్కొంది. సో భారతీయ జనతా పార్టీకి ఆ స్థాయిలో ఒత్తిళ్ళు లేవనుకుని వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారు. సో ఇప్పుడు కూటమి అధికారంలోకి వస్తే వైసీపీ నేతల మీద ఏమైనా చర్యలు ప్రతిచర్యలు దిగే పరిస్థితి ఏమైనా ఉంటుందో అనుకోవచ్చా?
ముందుగా ప్యానెల్లో ఉన్నటువంటి సోదరులందరికీ కూడా గుడ్ మార్నింగ్ సార్. అలాగే ప్రైమ్ 9 ఛానల్ వారికి, ప్రైమ్ 9 వీక్షకులకు కూడా గుడ్ మార్నింగ్. అధికారంలోకి కూటమి రావటమా లేకపోతే వైసీపీ రావటమా, ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ they are good administrators అండి. అటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ ఫ్యాక్షన్ని అణిచివేయటంలో కానివ్వండి, ఈవెన్ ప్రోత్సహించడంలో కానివ్వండి, వీళ్ళిద్దరూ కూడా చాలా మాస్టర్స్ అనే చెప్పాలి. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారికి ఏ సంబంధం లేదు, ఆయన నిమిత్త మాత్రుడు. పవన్ కళ్యాణ్ గారి గురించి, ఫ్యాక్షన్ గురించి అసలు మనం మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు.
అవును.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ఫ్యాక్షన్ అణిచివేసిన విధానం, మనకు విజయవాడలో రౌడీజాన్ని అణిచివేసిన విధానం కూడా మనం చూసాం. సో కృష్ణా జిల్లాకి సురేంద్ర బాబు గారిని, గుంటూరు జిల్లాకి సీతారామాంజనేయులు గారిని లాంటి డైనమిక్ ఐపీఎస్ ఆఫీసర్స్ని పెట్టి చేసిన విధానం మనం చూసాము. అలాగే ఈరోజు అనంతపురం, కడప ఇలాంటి చోట ఉన్నటువంటి ఎస్పీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా dynamic officers and honest officers. ఇలాంటి పోలీసు వ్యవస్థలో పకడ్బందీ విధానంలో ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరు, గవర్నమెంట్ ఫామ్ చేశాక యాజ్ ఎ చీఫ్ మినిస్టర్స్గా వాళ్ళు తీసుకునే విధానాలు వేరుగా ఉంటాయి. ఖచ్చితంగా నేనైతే నమ్ముతున్నాను, అటు చంద్రబాబు నాయుడు గారు వచ్చినా ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ కూడా ఈ ఫ్యాక్షన్ తరహా రాజకీయాలని, ఫ్యాక్షన్ గొడవల్ని మాత్రం చాలా వరకు అణిచిపెట్టే ఉంచుతారు. బట్ వాళ్ళకున్నటువంటి స్థానిక పరిస్థితుల దృష్ట్యా అప్పుడప్పుడు కొన్నిసార్లు అదుపు తప్పే పరిస్థితి గతంలోనూ చూసాం, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కూడా చూసాం. బేసిక్గా ఇంకా దాన్ని కంట్రోల్ చేసే బియాండ్ మన చేతుల్లో ఉండదండి. కొన్ని కొన్ని పరిస్థితుల్లో జరుగుతూ ఉంటాయి. దాని తదనంతరం ఏం చేయాలో ఆ కార్యక్రమాలు పోలీస్ వ్యవస్థ ద్వారా చేస్తూ ఉంటారు. లేదా ముందే ప్రెడిక్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన సఫిషియంట్ సెక్యూరిటీ కానివ్వండి, అలాగే వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు స్వాధీనం చేసుకోవడం కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాలు చేసి చాలా వరకు గుంటూరు జిల్లాకు సంబంధించి, ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి కానీ, అనంతపురం, తాడిపత్రి ఇలాంటి సెన్సిటివ్ ఏరియాస్లో ఫ్యాక్షన్ చాలా వరకు కంట్రోల్ అయ్యింది. ఇద్దరు కూడా గుడ్ అడ్మినిస్ట్రేటర్సే, ఖచ్చితంగా ఇద్దరు దాన్ని ఉక్కుపాదంతో అణుస్తారని నేను అనుకుంటున్నాను.
సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫ్యాక్షన్ని ప్రోత్సహించారంటారు మీరు?
యా, ఆబ్వియస్లీ అండి. ఎందుకంటే గవర్నమెంట్ లో ఉండగా ఫ్యాక్షన్ ని ప్రోత్సహిస్తే ఆటోమేటిక్గా గవర్నమెంట్ కి అప్రదిష్ట తప్ప గవర్నమెంట్ కి
గవర్నమెంట్లో లేకపోతే ప్రతిపక్షంలో ఉంటే ప్రోత్సహిస్తారా?
ప్రతిపక్షంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేసే అవకాశం ఉంటుంది. Why because Chandrababu Naidu ముందే చెప్పాను కదా, చంద్రబాబు నాయుడు గారు గుడ్ అడ్మినిస్ట్రేటర్, డెఫినెట్ గా he know how to control the faction. So ఆయన ఖచ్చితమైనటువంటి ఆఫీసర్స్ ని వేస్తారు. గతంలో ఆయన చేసిన విధానాన్ని చూసి చెప్తున్నాం అనమాట. ఆయన గతంలో ఏ రకంగా అయితే హానెస్ట్ ఆఫీసర్స్ ని, యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్స్ ని పెట్టి ఫ్యాక్షన్ కానీ రౌడీజాన్ని కానీ ఎలా అయితే ఉక్కుపాదంతో అణిచివేశాడో అలాగే అణిచివేయడానికి ట్రై చేస్తారు ఖచ్చితంగా. ఇదైతే జరిగి తీరుతుంది. ఈ రెడ్ బుక్లు, ఎల్లో బుక్లు, లేకపోతే బ్లూ బుక్లు ఇవన్నీ పక్కన పడేయాల్సిందే. ఇవేదో కాస్త మీడియా మేనేజ్మెంట్ కోసం, పబ్లిక్ మేనేజ్మెంట్ కోసం స్థానికంగా ఉన్న నేతల్ని జోకొట్టడానికి సరిపోతుంది. కానీ డెఫినెట్ గా అటువంటి రాక్షస పాలన అయితే టార్గెట్ చేసి మరి చేసే పరిస్థితి ఇప్పుడున్నటువంటి ఈ ఇంత సాంకేతిక విజ్ఞానం, సోషల్ మీడియా ముందున్నటువంటి ఈ పరిస్థితుల్లో వాళ్ళ యొక్క పర్సనల్ వెంజెన్స్ తీర్చుకోవడానికి అవకాశం లేదు.
రైట్ రైట్,
ఇప్పుడు కొత్త ఫ్యాక్షనిజం అంటే ఎకనామికల్గా దెబ్బతీయడం, ఆర్థిక వనరుల మీద దెబ్బతీయడం, ప్రతిపక్ష పార్టీల మీద దెబ్బతీయడం మనం చూసాం గత 5 ఏళ్ళుగా.
అవును
సో కొత్త ఈ మధ్య కత్తులు, వెపన్స్ ఏం లేకుండానే ఆర్థిక వనరులతో దెబ్బతీస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మరి గత 5 ఏళ్ళు చూసుకున్నట్లయితే కనుక ట్రాక్ రికార్డ్ అదే కదా.
అవును. సో ఎవరు అధికారంలోకి వచ్చినా అదే రామకృష్ణ గారు.
అలా ఏం లేదండి, అలా ఏం లేదు. ఖచ్చితంగా కార్యకర్తల మీద టార్గెట్ చేస్తూ ఉన్నది చేసింది వైసీపీ ప్రభుత్వం గతంలో గత 5 ఏళ్ళుగా. సో విచ్చలవిడిగా చేశారు, ఆర్థిక వనరుల మీద దెబ్బతీశారు. అలాగే మరి ఎవరైనా నోరిపి మాట్లాడితే వాళ్ళ మీద ఫ్యాక్షనిజం చూపించారు. మనం డాక్టర్ సోషల్ మీడియా కేసులు అనేక చోట్ల మరి
సో సోషల్ మీడియా కేసులు కట్టారు
సోషల్ మీడియా కేసులు తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగినాయి రామకృష్ణ గారు. తెలుగుదేశం ప్రభుత్వంలో మీ జనసేన కార్యకర్తల్ని ఈడ్చుకెళ్లి తీసుకెళ్లి గుంటూరు స్టేషన్ లో పడేస్తే నాగబాబు గారు వచ్చి విడిపించుకోవాల్సినటువంటి పరిస్థితి. మర్చిపోతే ఎలా? ఈ 5 ఏళ్ల సంవత్సరాల్లో ఈ ప్రభుత్వంలో మీకు సోషల్ మీడియా కేసులు ఏమున్నాయి? ఒక కేసు చెప్పండి.
అన్ని ప్రభుత్వాల్లో జరిగినవి, సోషల్ మీడియా మీద జరిగినవి అన్ని
మీ నాయకుడు చేసినటువంటి ఒక ట్వీట్ చెప్పండి.
ఇక్కడ.
ప్రభుత్వాల్లో ఉన్నాయి.
ఇక్కడ వెంకటేష్ గారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది ఇప్పుడు పంచప్రభాకర్ అని ఆయన ఎక్కడో అమెరికాలోకి వచ్చిన ఇష్టానుసారంగా, ఇంకా చాలామంది చెప్పుకుంటా పోవాలంటే చాలా లిస్ట్ ఉంటుంది.
ఇది
వాళ్ళందరూ కూడా అధినేత ఇళ్లలోని ఆడవాళ్ళని ఇష్టానుసారంగా బూతులతోటి రెచ్చిపోయిన పరిస్థితి గత ప్రభుత్వంలో అయితే మరి ఉందో లేదో మీరే చెప్పాలి కంపేర్ చేసి టీడీపీ వైసీపీ రెండు ప్రభుత్వం.
అదే సార్ నేను చెప్పేది. ఇప్పుడు ఎవరైతే లండన్ లో కానివ్వండి, అమెరికాలో ఉండే అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. అన్ని పార్టీలకు సంబంధించి ఈవెన్ చిన్న చిన్న సంఘాలు పెట్టుకున్న వ్యక్తులకు కూడా దుబాయ్లో అటువంటి ఏరియాస్ లో ఒక అడ్మినిస్ట్రేషన్, ఒక ఆర్గనైజేషన్ నడిపి అక్కడి నుంచి వీడియోలు వదిలి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని మార్చేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి ఒక పరిస్థితి. ఖచ్చితంగా బియాండ్ లా ఏమో జరగదు కదా. రేపు పొద్దున గవర్నమెంట్ మారితే ఖచ్చితంగా జుట్టు పట్టుకుని లాక్ రావడం జరుగుతుంది. ఇండియా వస్తే పాస్పోర్ట్ సీజ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మళ్ళీ ఇండియా వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి ఇక్కడ చట్టాల ప్రకారం చేయడం జరుగుతుంది.
సోషల్ మీడియాని కంట్రోల్ చేయలేము అనే పరిస్థితి. సోషల్ మీడియాని కంట్రోల్ చేయకపోవడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఎంతైతే డ్యామేజ్ జరుగుతుందో ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అంతే డ్యామేజ్ జరుగుతుంది.
రైట్ రైట్.
జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ మీద కూడా అనేక రకాలైనటువంటి సోషల్
అంటే ఇక్కడ కంపారిటివ్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీడీపీ జనసేన, వైసీపీకి ఉన్న సోషల్ మీడియా బలమే పెద్దది, దాంట్లో డౌట్ లేదు.
అధికారంలో ఉన్నారు కాబట్టి అది సార్ అధికారంలో ఉన్నది కాబట్టి వైసీపీ ప్రభుత్వం అదే అధికారంలో ఉన్నారు కాబట్టి వైసీపీ సోషల్ మీడియా కాస్త బలంగా కనిపించవచ్చు.
తిట్టడానికైనా లేకపోతే ప్రచారం చేయడానికైనా.
ఇప్పుడు ఎప్పుడైతే ఎలక్షన్ జరుగుతున్నాయో మీరు మనం అందరం సోషల్ మీడియా సంబంధించిన న్యూస్ ని చూసాం. 350 మంది కార్యకర్తలను తీసేశారు అని చెప్పేసి అని మనం చూసాం. అధికారం ఉన్నప్పుడు ఖచ్చితంగా కాస్త ఆ జులుం ప్రదర్శించడానికి ట్రై చేస్తారు. అధికారం దాటిన తర్వాత దానికి